NEWS ENCOUNTER YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నియోజకవర్గాల్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో రకంగా పరిస్థితులు ఉండగా అన్నింటికంటే కాస్త భిన్నంగా ఆసక్తికరంగా giddalur రాజకీయం రూపుమారింది. anna rambabu చేరికతో వైకాపాలో పుట్టిన ముసలం క్రమంగా తీవ్రమవుతుండగా ఆ వ్యవహారాలన్నీ గమనిస్తున్న తెదేపా ఎమ్మెల్యే ashok reddy ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అక్కడి ఎమ్మెల్యే ఒక పార్టీ తరఫున గెలిచారు. రెండేళ్ల తర్వాత పార్టీ మారారు. అప్పటి వరకు ఆ పార్టీలో ఇన్ఛార్జ్గా ఉన్న నాయకుడు ఎమ్మెల్యే రాకను, పెత్తనాన్ని సహించలేక పార్టీని వీడారు. సుదీర్ఘ మంతనాల తర్వాత ఆ ఎమ్మెల్యే పూర్వపు పార్టీలోకి ఈ నాయకుడు వెళ్ళాడు. కానీ ఆ పార్టీలో ఇదివరకే ఇద్దరు నాయకులు ఉన్నారు. ఆ ఇద్దరికి అస్సలు పడేది కాదు. ఎవరికి వారే అన్నట్లు ఉండేవారు. ఇప్పుడు ఒకటయ్యారు. కొత్తగా వచ్చిన నాయకుడి రాకను ఏమాత్రం అంగీకరించడం లేదు. అంతా తామే, ఇక్కడ మేమే అంటూ కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. మరోవైపు పార్టీలోకి వచ్చిన కొత్త నాయకుడు గ్రామ స్థాయిలో తన వర్గాన్ని క్రియాశీలం చేస్తున్నారు. ఇదిలా ఉండగా పార్టీ కార్యక్రమాల నిర్వహణపై అధిష్టానం నుంచి ఇద్దరు పాత కొత్త నాయకులకు సమాచారం వచ్చింది. ఎవరు చేస్తారు, ఎవరు సహకరిస్తారు? ఎన్నికల వేళ పార్టీలో ఈ తంతు కార్యకర్తలకు తలనొప్పిగా మారింది. ఇదే అదనుగా భావిస్తున్న ఎమ్మెల్యే ఓ కీలక నాయకుడిని తన వైపు తిప్పుకునే పనిలో ఉన్నారు. ఇది గిద్దలూరులో రాజకీయం. దీనిలో ఎన్నో ఆసక్తికర అంశాలు, చర్చనీయాంశాలు ఉన్నాయి. వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఇప్పటి వరకు iv reddy ఉన్నారు. గతవారం మాజీ ఎమ్మెల్యే anna rambabu వైకాపాలో చేరారు. అదే రోజు ఆ పార్టీ అధిష్టానం ఆయన్ను నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించింది. ఎన్నికలకు సమాయత్తం అవడానికి ఇది కీలక సమయం. కానీ ఈ ఇద్దరు ఇన్ఛార్జీలు ఏమాత్రం పొసగడం లేదు. మాటా మంతి ఏమీ లేదు. ఐవి రెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే sai కల్పనారెడ్డి ఉన్నారు. మేము పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తాం, మాకే ఆదేశాలు అందాయి అని వీళ్లు ప్రకటించారు. కేవలం అన్నా రాకకు వ్యతిరేకంగానే ఈ ఇద్దరు ఏకమయ్యారు. మరోవైపు తనకు ఆదేశాలు అందడంతో కార్యక్రమ నిర్వహణకు anna rambabu ప్రణాళికలు వేసుకుంటున్నారు. పార్టీ సంస్థాగతంగా కాస్త బలంగా ఉందనుకున్న నియోజకవర్గంలో ఈ విభేదాలు క్షేత్రస్థాయి శ్రేణులను అయోమయంలోకి నెట్టేస్తున్నాయి.
పాత కొత్త మధ్య సయోధ్య కుదర్చడం లేదా ఏ ఒక్కరినో అధికారికంగా ప్రకటించడమో చేయాల్సిన అధిష్టానం కూడా ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో వైకాపాలో ముసలం తీవ్రమైంది. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే iv reddy, sai kalpana అన్నా రాంబాబుకు మద్దతుగా నిలిచే అవకాశమే లేదు. మరోవైపు ఆ ఇద్దరికి రాంబాబు మద్దతు ఉండే అవకాశాలు లేవు. ఆయన స్పష్టమైన హామీతోనే పార్టీలో చేరారు. అన్నా రాంబాబుకు జైలు శిక్ష పడిన కారణంగా ఆయన పోటీకి ఏమైనా న్యాయపరమైన చిక్కులు వస్తాయేమో, తమకే అవకాశం దక్కుతుందనే యోచనలో iv reddy, sai kalpana ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన లింగారెడ్డి కూడా వైకాపాలో చురుగ్గానే ఉన్నారు. ఈయన టికెట్ ఆశిస్తున్నారు.